యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది ప్రేమ సమస్య కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చు, చెప్పిన మాట వినని పిల్లల సమస్య కావచ్చు, అత్తకోడల మధ్య సమస్య కావచ్చు, చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోయి విడిపోతున్నారు. ఇలా జరగకుండా చూసుకోవాలంటే స్వయంగా మా తండ ప్రాంతంలో మేము తయారు చేసిన ఈ పవర్ఫుల్ మరుగుమందుతో ఎవరినైనా సరే మన వశపరచుకోవచ్చు, మన మాట వినే విధంగా చేసుకోవచ్చు, మన వెంట కుక్కలెక్క తిప్పుకోవచ్చు అండి. చాలామంది గురుగారు మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాము, ఇరవై నాలుగు గంటల్లోనే పని అయిపోతుందని ఇచ్చారు, మూడు రోజుల్లో వారం అని చెప్పి ఇచ్చారు, పని కాలేదని ఫోన్ చేసి చెప్తున్నారు. దయచేసి అలాంటి ఫేక్ మాటలు నమ్మకండి. ఒక మరుగుమందు అనేది మూడు రోజుల్లో కానీ ఐదు రోజుల్లో కానీ పని చేయదు, కొంచెం టైం తీసుకుంటుందండి. కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మా తండ ప్రాంతంలో మేము తయారు చేసింది చాలా బాగా పనిచేస్తుంది. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని తీసుకోగలరు. ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి ఇక్కడ కనబడేది పౌడర్ అండి. రెండోది వచ్చేసి పస పసరు. ఈ పౌడర్ని మనం తినే దాంట్లో అన్నంలో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఇలా దేంట్లోనైనా సరే, కూల్ డ్రింక్స్, అలాగే చికెను, మటను ఇలా కలిపి ఇవ్వచ్చు. అలాగే పసర్ని మనం తల మీద కానీ బట్టలకి, చెప్పులకి ఇలా పూయొచ్చండి. ఇలా పూయడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మన మాట వినాల్సిందే. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తే.